హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి ప్రోమో అయితే నెక్స్ట్ లెవెల్ అదిరిపోయింది. అసలు ఏం జరిగింది అంటే, ఎంత చెప్పినా అంటే దుగ్గిరాల కుటుంబం మొత్తం రిక్వెస్ట్ చేసినా కూడా అనామిక అసలు కరగకుండా కళ్యాణ్ని గృహహింస చట్టం కింద వెంటనే పోలీసులకు అప్పచెప్తే కళ్యాణ్ కూడా ఎక్కడా తగ్గేది లేదన్నట్టు పద చూసుకుందాం అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి పద అంటే పద అనుకుంటారు. అయితే ఈలోపు కావ్య, రాజ్ ఇద్దరు కూడా అప్పు, కళ్యాణ్ ఇద్దరిని కూడా విడిపించడం కోసం పాపం చాలా ప్రయత్నాలు చేస్తారు. కానీ అక్కడున్న పోలీస్ ఇన్స్పెక్టర్ ఏమంటాడంటే, ఏమండి కేసు చాలా బలంగా ఉంది, ఇక మనం చేసేదేమీ లేదు, రేపొద్దున వాళ్ళిద్దరిని కోర్టులో హాజరుపరచడమే అని చెప్పేసి చెప్తాడు. కోర్టులో హాజరుపరిస్తే ఇంకా వాళ్ళిద్దరి లైఫ్స్ స్పాయిల్ అయిపోయినట్టే కదా. ముఖ్యంగా అప్పు పెళ్లి కావాల్సింది, కెరియర్ సెటిల్ అవ్వాల్సిన అప్పుకి చాలా అంటే చాలా నష్టం జరుగుతుంది. అయితే ఇక ఆ తర్వాత ఏమవుతుందంటే, పోలీసులు ఏం చేయలేము అని చెప్పగానే రాజ్, కావ్య షాక్ అయిపోతారు. ఇక దుగ్గిరాల కుటుంబం దగ్గరికి వాళ్ళ ఇంటికి కనకం వస్తుంది. కనకం వచ్చి, ఏమనుకుంటున్నారు అసలు మీరు, నా బిడ్డను అన్యాయంగా మీరు రచ్చకీలుస్తున్నారు, నా బిడ్డకు అన్యాయం జరిగేంత వరకు నేను ఈ నట్టింటి నుంచి నా కదలను అని చెప్పేసి ఆ నట్టింట్లో భీష్మించి కూర్చుంటుంది, తిష్టేసుకుని కూర్చుంటుంది అనమాట. అయితే కనకం చేసిన పనికి అనామిక వణికిపోతుంది. ఆ తర్వాత కావ్య అత్యద్భుతమైన మాస్టర్ ప్లాన్ ఒకటి వేస్తుంది. అదేంటి అంటే, అనామిక తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి మీరు గనక మీ అమ్మాయికి చెప్పి కేసు విత్డ్రా చేయించుకోకపోతే మాత్రం పరిస్థితులు దారుణంగా ఉంటాయని, ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్తానని చెప్పేసి బెదిరిస్తుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.